ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కార్యాలయం ఇది. విజయవాడ గవర్నర్పేటలో ఉంది. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఇది. ఈ ఆఫీస్కి పిసిసి ప్రెసిడెంటు sharmila Reddy గారు వస్తూ ఉంటారు. కాంగ్రెస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా జంగా గౌతమ్, మరో ప్రెసిడెంట్గా షేక్ మస్తాన్వలి, సుంకర పద్మశ్రీ, రాకేష్ రెడ్డి, వీరి నలుగురు కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్లుగా పనిచేస్తున్నారు. sharmila Reddy PCC ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. అయితే గత ఎన్నికల ముందే కాంగ్రెస్ పార్టీకి వచ్చారు sharmila. వచ్చినప్పటికీ అనేక ఉద్యమాలు, ప్రసంగాలు, సమావేశాలు నిర్వహించి రాష్ట్రం మొత్తం విస్తృత ప్రచారం చేసినప్పటికీ కూడా గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆదరించలేదు. అదేవిధంగా కడపలో ఎంపీగా పోటీ చేసిన sharmila ఓటమి చెందారు. ఈ విధంగా ఆమె ఎంత ప్రయత్నం చేసినా సరే ఆంధ్రప్రదేశ్లో కనీస ఓట్లు, కనీస సీట్లు లభించలేదనే చెప్పాలి. చీరాలలో కొంచెం, ఇతర 2-3 నియోజకవర్గాల్లో ఓటింగ్ శాతం వచ్చినాయే కానీ గెలుపు లభించలేదు కాంగ్రెస్ పార్టీకి. ఈ విధంగా ఎమ్మెల్సీ కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ప్రాతినిధ్యం లేని పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇది ఒక రికార్డుగా చెప్పుకుంటున్నారు జనం. ఎందుకంటే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని పరిపాలించి రాష్ట్రం మొత్తం కూడా కాంగ్రెస్ అంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అంటే కాంగ్రెస్ అనే విస్తృతమైన ప్రచారం చేసి మంచి కేడర్ ఉండ కార్యకర్తలు ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి కేడర్ మొత్తం ప్రస్తుతం కనిపించడం లేదనే చెప్పాలి. ఎన్నో సభలు, సమావేశాలు ఇవన్నీ పెట్టినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇష్టపడలేదనేదే మనకు తెలుస్తుంది. యాక్టివ్ రాజకీయాల్లో sharmila గారు వచ్చి ప్రసంగాలు చేసినప్పటికీ కూడా జనం అభిమానం పెద్దగా పొందలేకపోతున్నారని కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఏదైనా సరే పార్టీని పూర్వ స్థితికి, పూర్వ వైభవం తీసుకువస్తానని ప్రచారం చేసినప్పటికీ కూడా ప్రజల్లోకి చొచ్చుకొని వెళ్ళటానికి కొంచెం సమయం పడుతుందని చెప్తున్నారు. ఇదే కాంగ్రెస్ పార్టీకి ఎందరో హేమాహేమీలు పిసిసి అధ్యక్షుడిగా చేసిన రికార్డు ఉంది. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షులు గురించి చూద్దాం ఒకసారి. నీలం సంజీవ్ రెడ్డి, బెజవాడ గోపాల్ రెడ్డి, దామోదరం సంజీవయ్య, మల్లిపూడి పల్లంరాజు, పివి నరసింహారావు, జలగం వెంగళరావు, అదేవిధంగా మర్రి చెన్నారెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, కోన ప్రభాకర్ రావు, గడ్డం Venkataswamy, YS Rajasekhara Reddy, Nedurumalli Janardhan Reddy, V Hanumantharao, K Rosaiah, YS Rajasekhara Reddy, M Satyanarayanarao, Dharmapuri Srinivas, K Kesavarao, Botsa Satyanarayana, N Raghuveera Reddy, Sake Sailajanath, Gidugu Rudraraju వీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పిసిసి అధ్యక్షుడిగా చేశారు. ఎన్ రఘువీరారెడ్డి నుండి సపరేట్గా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా పిసిసి ఇచ్చారు. అంటే ఈ పిసిసికి ఎన్ రఘువీరారెడ్డి, సాకే శైలజానాథ్, గిడుగు రుద్రరాజు ఇంతవరకు అధ్యక్షుడిగా చేశారు. తర్వాత వైఎస్ షర్మిల ఈ జనవరి నుంచి బాధ్యతలు స్వీకరించారన్నమాట. ఈ విధంగా ఉద్దండులు ఎంతమంది కాంగ్రెస్ పార్టీ నడిపించినప్పటికీ కూడా సామాన్య ప్రజల్లోకి కానీ ఓటర్లోకి కానీ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలని ప్రజలు కానీ ఓటర్లు కానీ విశ్వసించే స్థితిలో ప్రస్తుతానికి కనపట్టలేదనే చెప్పాలి. ఇది విజయవాడ ఏలూరు రోడ్డు, గవర్నర్పేటలోని ఏలూరు రోడ్డు మీరు చూస్తున్నారు. విజయవాడ సిటీలో ఏలూరు రోడ్డులో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉంది. రాష్ట్రం మొత్తం మీద నుంచి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి గతంలో వస్తూ ఉండేవారు. ఇక్కడ ట్రాఫిక్ జామ్ కూడా అయ్యేది ఒకప్పుడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో నాయకులు లేరు, కార్యకర్తలు లేరు, కనిపించడం లేదు. ఒక్క షర్మిల గారు వచ్చినప్పుడు మాత్రమే కాంగ్రెస్ పార్టీ నిండుగా కనిపిస్తుంది. ఇతర సమయాల్లో కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు ఎవరు కనిపించడం లేదు. ఇది ఒక ఆశ్చర్యంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే షర్మిల గారికి రాజ్యసభ సీట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఒక ప్రత్యేక గుర్తింపు ఇచ్చినట్లయితే ఆమె కాంగ్రెస్ పార్టీ విధానాల గురించి, సిద్ధాంతాల గురించి రాష్ట్రం మొత్తం ప్రచారం చేస్తూ పార్టీని మరింత ముందుకు తీసుకెళ్తారని కొంతమంది కార్యకర్తలు చెప్తున్నారు. గతంలో రాజ్యసభ సీటు ఇస్తామని చెప్పారు. కానీ గత ఎన్నికల్లో ఆమె కడప నుంచి లోక్సభకు ఓడిపోయిన సందర్భంగా ఇస్తారని కూడా ఆమె ఎదురు చూస్తున్నారు. ఏదైనా ఇతర రాష్ట్రాల నుంచి రాజ్యసభకు ఎన్నుకున్నట్లయితే ఆమె తన ప్రసంగాల ద్వారా కాంగ్రెస్ కేడర్లో ఉత్తేజం నింపి మరింత దూకుడుగా ముందుకెళ్తారని చెప్పుకుంటున్నారు పిసిసి అధ్యక్షురాలు షర్మిల.